హలో ఎవ్రీవన్, నేను మీ తెలుగింటి అమ్మాయిని. నిన్న సాటర్డే కదా, ఈరోజు సండే. నిన్న సాటర్డే రోజు మేము దేవుడికి దీపం పెడతామని చెప్పిన కదా. దేవుడికి దీపం పెట్టే రోజు బయట కల్లాపి చల్లి muggulu వేస్తూ ఉంటాం కదా. ఆ వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేద్దామని అనుకున్నా. కాకపోతే ఏమైందనంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకుండే. మా మమ్మీ YouTube లో videos నేను muggulu వేసి పెడుతున్నా కాబట్టి మా మమ్మీయే వీడియో తీసిందంటే నేను స్టార్ట్ చేసి ఇచ్చాను. ఇస్తే ఇట్లా పట్టుకుంది అంతే, వీడియో తీసింది. బాగానే సేపు ఒక ట్వంటీ మినిట్స్ వరకు వేసిన ఆ ముగ్గు అంతసేపు పట్టుకుంది. కానీ అదేం ఏంటంటే నా దురదృష్టం ఏంటంటే అసలు ఆ వీడియోనే రికార్డ్ కాలేదు. ఎందుకు కాలేదంటే నా మొబైల్ తీసుకొని ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇది స్లో డౌన్ అయిపోయింది. ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తే అంటే ఇట్లా రికార్డ్ అయినట్టే చూపిస్తలేదు, జీరో జీరో సెకండ్స్ అని చూపిస్తుంది ఇట్లా. నేనైతే చాలా డిసప్పాయింట్ అయినా నిన్న. అసలు అంతసేపు మమ్మీని ఇబ్బంది పెట్టి వీడియో తీయించిన కదా, twenty minutes twenty five minutes వరకు తను చాలా చాలా సేపు తీసింది వీడియో అట్లనే. కాకపోతే అది రికార్డ్ కాలేదు. మస్తు అంటే మస్తు కోపం వచ్చింది. ఇంకేం చేస్తాం, ఏం చేసేది లేక షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన. అంటే వేసేది కాకుండా జస్ట్ ఇట్లా మనమే తీసాం చూడు, మొత్తం కంప్లీట్గా ముగ్గు వేసిన తర్వాతకి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో తీసి అప్లోడ్ చేసిన. అయినా అట్లా తీసినంత మాత్రాన అంత ఇష్టపడరు కదా, అంటే వేస్తున్నప్పుడు తీస్తేనే తెలుస్తుంది, అంటే చూసే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, వేయ వేయగలుగుతారు కదా. కానీ నాకైతే అస్సలు సాటిస్ఫాక్షన్ లేకుండే. కష్టపడి నిన్న చాలా అంటే చాలా బాగా వేసిన ముగ్గు. నిన్న ఇంకా అయిపోయింది గతం, పాస్ట్ is past అని ఊరుకొని ఈరోజు ఈరోజు కూడా మేము సండే కదా, ఈరోజు కూడా మొత్తం ఇంట్లో మొత్తం నీట్గా చేసి కడిగి ఇల్లు కడిగి ఇంకా బయట కల్లాపి చల్లి muggulu వేస్తున్నాం. ఈరోజు ఎందుకు వేస్తున్నామంటే మా పొలం దగ్గర మాకు బర్రెలు ఉన్నాయి, దాంట్లోకి షెడ్ లేదు ఇప్పటివరకు. అంటే అప్పుడు షెడ్ లేదంటే అవి ఎక్కడ ఉంటే ఉండేవంటే అంటే అప్పటి వాళ్ళు ఇట్లా కొట్టంలాగా అంటే గుడిసెలాగా తయారు చేసి అందులో కట్టేసేవాళ్ళు కదా, అది ఉండేది ఇన్ని రోజులు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు మేము దాన్ని షెడ్ లాగా వేద్దామని అనుకుంటున్నాము. అందుకోసమని షెడ్ వేసి అంటే నిన్న ఇట్లా స్తంభాలు పాతిరు, ఈరోజు రేకులు వేస్తారు. అందుకోసమే మా మమ్మీ ఈరోజు ఏమో చేయాలంట అక్కడ, అందుకే నీట్గా అవన్నీ కడిగి బయట కల్లాపి చల్లి muggulu వేసినాము. ఈరోజు కూడా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేకుండే. ఇక నిన్న అంత కష్టపడి మమ్మీని ఇబ్బంది పెట్టిన కానీ వీడియో రికార్డ్ అవ్వలేదు కదా, అందుకోసమే ఏమొద్దని అనుకొని వీడియో ఏమొద్దని అనుకొని ఇంకా వీడియో ముగ్గు కంప్లీట్గా వేసిన తర్వాతకి నేను షార్ట్ వీడియో తీసి అప్లోడ్ చేశాను. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది muggulu వేసి రికార్డ్ చే వీడియో తీసేటప్పుడు. వేసిన తర్వాతకి నీట్గా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాం కదా, అందుకోసమనే చూసే వాళ్ళకి అనిపిస్తుండొచ్చు, దీంట్లో ఏముంది ముగ్గే కదా వేసి అప్లోడ్ చేస్తారు తొందరగా, ఎందుకు మనము సపోర్ట్ చేయాలి వీళ్ళకని అనుకుంటారు. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది వీడియో తీయడానికి. ఇంకా డైలీ వేసి పెట్టాలంటే కూడా ఓపిక కావాలి కదా.
నా channel ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా కొన్ని మరిన్ని videos పెట్టాలనిపిస్తుంది నాకు. నాకు ఇంతకు ముందుకు అస్సలు తెలీదు, అంటే ఓన్లీ లాంగ్ videos, అదే మెయిన్ videos కి ఇంకానేమో లైవ్ చేస్తారు కదా YouTube ఛానల్లో, దానికి వచ్చిన views ఇంకా వాచ్ టైం అవర్సే కౌంట్ చేస్తారంట. నేను ఇప్పటివరకు ఏంది తెలియక ఏం చేసేదాన్ని డైలీ అంటే ఒక five or six short videos upload చేసేదాన్ని అనవసరంగా. అసలు దాంట్లోకి వచ్చిన వ్యూసే కౌంట్ ఉండదంట, వాచ్ టైం అవర్స్ కూడా కౌంట్ ఉండదంట. ఈ మెయిన్ వీడియోకి ఇంకా లైవ్కే ఉంటుందంట. తెలియక నేను daily six or five upload చేసేదాన్ని. ప్లీజ్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు నా channel ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఆ SHORT VIDEOS కూడా అసలు వ్యూసే రాకపోయేది స్టార్టింగ్లో. అంటే నేను ఒక త్రీ హండ్రెడ్ పెట్టేంత వరకు అసలు సబ్స్క్రైబర్సే పెరగలేదు, నాకు వ్యూసే రాకపోయేది. త్రీ హండ్రెడ్ videos కంప్లీట్ అయిన తర్వాతకి ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి కొంచెం కొంచెం views వస్తున్నాయి. అది కూడా ఎట్లా వస్తాయి views షార్ట్స్ కానంటే, ఇప్పుడు షార్ట్ ఒకటి అప్లోడ్ చేస్తా కదా, అది తొందరగా వస్తాయి. ఒక వన్ అవర్ కూడా కంప్లీట్ కాకముందుకే వన్ థౌజండ్ views వస్తాయి, అక్కడికి స్టాప్ అయిపోతుంది. ఇంకా ఇంకా మళ్ళీ రావు views, స్లోగా వన్ వన్ టూ టూ వస్తాయి. ఎందుకో ఏమో, ఎందుకు అలా వస్తుందో ఏమో తెలియదు నాకు. కానీ మరీ ప్రతి వీడియోకి అట్లే వన్ కే వరకు వచ్చి ఆగిపోతే మస్తు డిసప్పాయింట్ అవుతాను నేనైతే. అసలు ఏంటో ఏమో అసలు అర్థం కాదు నాకు. అలా ఎందుకుంటే అసలు అంతమందికే ఎందుకు రికమెండ్ చేస్తారు మన వీడియోని అంటే, మన సబ్స్క్రైబర్స్ ఎంత ఉంటే అంతమందికే రికమెండ్ చేస్తారా ఏమో తెలియదు ఇంకా నాకు. కానీ అదైతే అసలు వన్ కే వరకు వచ్చి స్టాప్ అయిపోతాయి views. ఇంకా వీడియో విషయానికి వస్తే అసలు ఎప్పుడు అప్లోడ్ చేస్తే ఎక్కువ views వస్తాయో అస్సలు తెలియదు. నేను YouTube videos చూస్తా కదా, అంటే ఏ టైంకి అప్లోడ్ చేయాలి ఏంటనేది చూస్తే నైట్ టైంలో అప్లోడ్ చేస్తే లాంగ్ వీడియో views ఎక్కువ వస్తాయని చెప్తారు. కానీ నేను డైలీ అప్లోడ్ చేసేది నైట్ టైమే, కాకపోతే views అయితే అస్సలు రావు. ఒక ట్వంటీ థర్టీ వచ్చి స్టాప్ అయిపోతాయి లాంగ్ videos కి అయితే. అదేదో నా లక్, ఏదో ఒక వీడియోకి వన్ కేనో ఏమో క్రాస్ అయ్యారు అంతే. ఇక అన్ని లాంగ్ videos కి ట్వంటీ థర్టీ సెవెంటీ హండ్రెడ్ అంతే views వస్తాయి. తక్కువ అంటే తక్కువ వస్తాయి views. అంత తక్కువ వస్తే like ఎవరు చేస్తారు చెప్పండి? అంటే one lakh two lakhs millions వచ్చిన వాళ్ళే లైక్స్ ఎట్లుంటాయి, థౌజండ్లో హండ్రెడ్స్లో ఉంటాయి. మనకు వ్యూసే హండ్రెడ్స్లో వస్తే లైక్స్ ఏముంటాయి, ఇంకా కామెంట్స్ ఏముంటాయి చెప్పండి. views అయితే అస్సలు రావు. చూద్దాం, ఈ వీడియో సిక్స్ మినిట్స్ రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నా కదా, మార్నింగ్ లోపు ఎన్ని views వస్తాయో చూస్తే. ఇంకా నేను ఈ designs వేస్తూ అప్లోడ్ చేయడం YouTube ఛానల్లో త్రీ త్రీ ఇయర్స్ కావస్తుంది. అసలు ఇప్పుడు వరకు కూడా channel మానిటైజేషన్ లేదు, views కరెక్ట్ రావట్లేదు. ఇంకెప్పుడు అవుతుందో చూస్తే, ఎన్ని ఇయర్స్కి నా channel మానిటైజేషన్ అవుతుంది, ఇంకెప్పుడు మనీ వస్తాయో చూస్తే. నేనైతే డైలీ చాలా అంటే చాలా కష్టపడి వేస్తున్న muggulu. ప్లీజ్ నచ్చితే like చేయండి, comment చేయండి ఎలాంటి muggulu వేయాలో. నా channel ని subscribe చేయండి friends. Thank you so much for supporting me.